కాళ్ళు వాచిపోవడం, పిక్కల దగ్గర నరాలు ఉబ్బినట్టు ఉండడం, నల్లగా కమిలిపోవడం వంటివి చూస్తుంటాం. అయితే వీటి వల్ల అప్పటికప్పుడు ఎలాంటి బాధ ఉండదు కాబట్టి చాలామంది వీటిని అశ్రద్ధ చేస్తారు. అయితే రాబోయే పెద్ద సమస్యకు ఇవే మూలం కావచ్చు. మయూర Ayurveda హాస్పిటల్లో వెరికోస్ వెయిన్స్ పై ప్రత్యేక శ్రద్ధ తీసుకునే స్పెషాలిటీ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. ఎలాంటి ఆపరేషన్ లేకుండా శాశ్వత పరిష్కారాన్ని అతి తక్కువ ధరలోనే అందించడం మయూర Ayurveda ప్రత్యేకత.
కాళ్లలోని నరాలు ఉబ్బిపోవడం, నల్లగా మారిపోవడం, గుత్తులుగా అల్లుకుపోవడం వంటివి చూస్తూనే ఉంటాం. కొన్ని సందర్భాల్లో ఈ వెరికోస్ వీన్స్ ను అశ్రద్ధ చేయటం వల్ల తీవ్రమైన అనారోగ్య సమస్యల బారిన పడే ప్రమాదం కూడా ఉంది. కాళ్లు మొద్దుబారినట్టయిపోవడం, చర్మం రంగు మారడం, కురుపులు, లాగినట్టు ఉండడం వంటి సమస్యలు కూడా ఎదురుకావచ్చు. అందుకే మయూర Ayurveda డాక్టర్లు వెరికోస్ వీన్స్ కేసులపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. తీవ్రతను బట్టి మొదట మందులు, ఆ తర్వాత థెరపీస్, చివరకు జలగ వైద్యాన్ని కూడా ఇస్తూ ఉంటారు. ఈ వైద్యం వల్ల చెడు రక్తం బయటకు వెళ్లి తక్షణ రిలీఫ్ వచ్చిన పేషెంట్లు ఎంతో మందున్నారు.
నాకు ఆరు నెలలుగా వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లం ఉన్నది, చాలా పెయిన్గా ఉన్నది. అయితే నేను ఫేస్బుక్లో చెక్ చేశాను అనమాట. మయూర ఆయుర్వేదాన్ని నేను కన్సల్ట్ అయ్యాను. చెక్ చేసిన తర్వాత వాళ్ళు నాకు రెండు నెలలుగా ట్రీట్మెంట్ ఇచ్చారు వెరికోస్ వెయిన్స్కి. అయితే ఆ వెరికోస్ వెయిన్స్ ఇప్పుడు నాకు అయితే చాలా వరకు తగ్గిపోయాయి, ఇంకా ఏం లేదు. మీరు కూడా ఒకసారి చేయండి మయూర ఆయుర్వేదాకి.
నా పేరు రాజలక్ష్మి, నేను విజయవాడ నుంచి వచ్చాను. మయూరి హాస్పిటల్ బాగా చూస్తున్నారంటే ఇక్కడికి వచ్చాము. నా కాళ్ళు బాగా సీము రక్తం కారుతుంటే మందులు ఇచ్చారు. పదిహేను రోజులకి వాడమన్నారు. ఆరు నెలల నుంచి బాధపడుతున్నానమ్మా నేను సీము రక్తంతో. కాళ్ళు పోట్లు పుట్టాయి. అలాంటిది ఆమె మందులు ఇస్తే తగ్గిపోయింది, నెల రోజులకి తగ్గిపోయింది. ఇప్పుడు బాగుంది. హాస్పిటల్ మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, బాగుంటుంది.
చిరుద్యోగం చేసుకునే బాషాగారు కూడా తీవ్రమైన వెరికోస్ వెయిన్స్ తో బాధపడేవారు. కాళ్లలో కురుపులు, పుళ్లతో తీవ్రంగా ఇబ్బంది పడేవారు. ఆయనకు చేసిన జలగ వైద్యంతో చాలా వరకు సమస్య దూరమైంది.
నాకు సంవత్సరాల నుంచి నేను తొడ మీద పులిపిరికాయ వచ్చిందండి. అంత ఇబ్బంది పడుతున్నాను. ఇది ఎలా చేయించుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఫేస్బుక్ చూస్తుంటే ఫేస్బుక్లో Ayurveda హాస్పిటల్ కనపడిందండి. దాంట్లో చూశాను. సరే హైదరాబాద్ బయలుదేరి వచ్చానండి. చూపించాను, డాక్టర్ గారు చూపిస్తే చాలా సింపుల్గా అయిపోద్దమ్మా చేద్దాం అన్నారండి. చేశారండి, టెన్ మినిట్స్లో చేశారు. బ్లడ్ రాలేదు, పెయిన్ లేదు, తక్కువ ఖర్చుతో అయిపోయిందండి. చాలా సింపుల్గా ఇప్పుడు కూడా హాయిగా ఉంది, నొప్పి లేదండి.
నాకు వెరికోస్ ప్రాబ్లం ఉందండి. నేను వేరే హాస్పిటల్లో చూపించుకున్నాను. టెన్ టైమ్స్ వెళ్ళాను, అక్కడ ఏం నాకు తగ్గలేదు. తర్వాత నేను ఆన్లైన్లో చూశాను మయూర హాస్పిటల్ అని, ఇక్కడ చాలా బాగుందని చెప్తే వచ్చాను. ఇక్కడ లీచ్ థెరపీ చేశారు. వెరికోస్ ప్రాబ్లంతో వూండ్ వచ్చింది, వూండ్ మొత్తం తగ్గిపోయింది నాకు. వన్ వీక్లో మొత్తం తగ్గిపోయింది, చాలా బాగుంది.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వైవిధ్యమైన చికిత్సలు, ఛాలెంజింగ్ కేసులను ట్రీట్ చేసి వందలాది మంది మన్నన పొందింది Mayura Ayurveda Siddha multi speciality hospital. ప్రారంభమైన ఏడాది కాలంలోనే ఎంతో మంచి పేరు తెచ్చుకుంది. ప్రముఖుల నుంచి కూడా ప్రశంసలు అందుకుంది.
అను ఎడ్లూరి గారి నేతృత్వంలో మన Mayura Ayurvedic Siddha multi speciality hospital first anniversary complete చేసుకుని తెలిసి చాలా సంతోషం అనిపిస్తుంది. మల్టీ టాలెంటెడ్ పర్సన్ అయినా ప్లస్ అది కాకుండా Ayurveda పైన ప్రజల యొక్క ఆరోగ్య కోసము, ప్రజల యొక్క సంక్షేమ కోసం ఈ హాస్పిటల్ నడుస్తున్నారని చెప్పి తెలిసి చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా గర్వంగా కూడా అనిపిస్తుంది. ఇది వేరే Ayurveda హాస్పిటల్ టైప్ కాకుండా ఇది చాలా ఒక సైంటిఫిక్గా ఫస్ట్ ఇనిషియల్గా నాడీ పరీక్ష చేసి ఎక్కడ రూట్ కాజ్ సమస్య ఉంది అది తెలుసుకొని ట్రీట్మెంట్ చేయడము చాలా ఒక సంతోషకర పరిణామము, ప్లస్ ఒక శుభ పరిణామం. ఎందుకంటే చాలా మందిలో అపోహలు ఉంది, ఏమంటే ఆయుర్వేదిక్ అంటే ఓన్లీ మనకు మసాజెస్ చేస్తారు, ఏదో ఒక థెరపీ చేసి వదిలేస్తారు మనకు అనేది కాదు ఇది. ఎందుకంటే ఇది holistic, right from your diet, right from your life style, plus మీ చేస్తున్న యాక్టివిటీస్ పైన ఆధారపడి ఒక సైంటిఫిక్గా ఈ ఒక ట్రీట్మెంట్ ఇస్తున్నారని చెప్పి తెలిసింది. ఇది ఒక ఎందుకంటే ఆల్మోస్ట్ దాదాపు నలభై రోగాలకి వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు. ముఖ్యంగా Diabetes కావచ్చు, arthritis కావచ్చు, అన్ని వెరికోస్ వెయిన్స్ కావచ్చు, అన్నిటి కూడా బాగా చేస్తున్నారు. I think ప్రజలు ఇంకా బాగా యూస్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడు దాదాపు రెండు వేల ఆరు వందల మంది పేషెంట్స్ అయినారని చెప్పి తెలిసింది. ఫస్ట్ ఇయర్లో ఇంత పెద్ద సంఖ్య రావడం కూడా ఒక మంచి పరిణామము. I think వచ్చే రోజు ఈ యొక్క మయూర హాస్పిటల్స్ ఇంకా ఎక్కువ బ్రాంచెస్ ఓపెన్ చేయాలి. మొత్తం మనం రాష్ట్ర కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా కూడా వాళ్ళు ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేయాలి.
హైదరాబాద్ మియాపూర్లోని ఆల్విన్ క్రాస్ రోడ్స్లో ఉన్న మయూర ఆయుర్వేదలో ప్రస్తుతం నలభైకి పైగా మొండి వ్యాధులకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత చికిత్స అందుతోంది. దశాబ్దాల అనుభవం ఉన్న నిపుణుల నుంచి నేర్చుకున్న వైద్యులు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. కౌన్సిలర్లు మీకు నిత్యం టచ్లో ఉంటూ మీ హెల్త్ అప్డేట్స్ నోట్ చేసుకుంటూ వైద్యులకు సమాచారం అందిస్తారు. అతి తక్కువ ఖర్చులో మెరుగైన వైద్యం ఇక్కడే సాధ్యమైందని ఒక్కసారి మయూరకొచ్చిన తరువాత మీరు కూడా నిస్సందేహంగా అంటారు.
పురాతన Ayurveda Siddha వైద్యానికి ఆధునికత జోడించి అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయబడిందే Mayura Ayurveda and Siddha hospital. Ayurveda and Siddha డెప్త్కి వెళ్లే కొద్దీ కూడా there is magic happening. That is how we are learning every day, getting our self better, and our team of doctors are really working hard to make things much more easier, simplest form. ఎన్నో క్రానిక్ పెయిన్స్ అంటే లైఫ్ లాంగ్ కూడా మెడికేషన్ వాడేటువంటి డిసీజెస్ నుంచి ఆయుర్వేదంలో చక్కటి వైద్యం అందజేయడం ద్వారా ఎంతో మంది పేషెంట్స్ హ్యాపీగా ఉన్నారు. అదే మాకు ఇవాళ సంతోషకరమైనది.
ప్రత్యేక మేల్, ఫీమేల్ థెరపిస్టులు, clean and neat therapy rooms, అధునాతన మౌలిక వసతులు, మీ ఫ్యామిలీలా ఉండే కౌన్సిలర్లు, ప్రత్యేక శ్రద్ధ తీసుకునే డాక్టర్లు, ఇలా అంతా ఒక ప్యాకేజ్లా కావాలి అంటే మీరు మయూర ఆయుర్వేదను ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయాల్సిందే.
నలభైకి పైగా మొండి రోగాలకు ఇక్కడే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందుతుందని కాన్ఫిడెంట్ గా చెప్పగలం.